Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ పచ్చిమిరపకాయలతోని ఎప్పుడు బజ్జీలే కాదండి, చాలా రకాలుగా చేసుకోవచ్చు. అవి ఎలా చేసుకోవాలో మీకు తెలుసుకోవాలని ఉందా? అయితే మన ఛానల్కి ఒకసారి విజిట్ చేసి ఛానల్లోని ఈ పచ్చిమిరపకాయ బజ్జీతో ఉన్నటువంటి ప్లేలిస్ట్ని చూడండి. ఎన్ని రకాలుగా చేసుకోవచ్చో మీకే తెలుస్తుంది. అంతేకాదు, నేనైతే ఈరోజు మిరపకాయలతో పకోడీ చూపించబోతున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా నేనైతే ఇక్కడ బజ్జీ వేసుకునేటువంటి పది పచ్చిమిరపకాయలను తీసుకున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు అన్నవి మనం బజ్జీ వేసుకున్నప్పుడు మధ్యలో ఎలా కట్ చేసుకుంటామో అలాగా కట్ చేసుకొని దీనిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ పకోడీకి ఈ పచ్చిమిరపకాయలతో వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. నార్మల్ పచ్చిమిరపకాయలతో వేస్తే బాగోదన్నమాట. అంతేకాదు, ఈ పచ్చిమిరపకాయలు అన్నవి కారం ఉంటే మాత్రం ఈ పకోడీ వేసుకునేటప్పుడు ఈ పచ్చిమిరపకాయల్లో ఉన్నటువంటి సీడ్స్ అన్నీ తీసేసేయాలండి. ఇలా పచ్చిమిరపకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి ముప్పావు కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యపిండి. ఇలా బియ్యపిండి వేయటం వల్ల మాత్రమే ఈ పకోడీ అన్నది మంచి క్రిస్పీగా వస్తాయండి. తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ వామును కూడా తీసుకుని చేత్తో కొంచెం నలుపుకొని వేసుకుంటున్నాను. ఇలా వామును వేసుకోవటం వల్ల పకోడీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ కారము, రుచికి అనుగుణంగా ఉప్పు, ఫైన్గా చాప్ చేసినటువంటి మీడియం సైజు ఆనియన్ ఒకటి, ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకోవటం వల్ల పకోడీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, చిటికెడంత వంట సోడాను కూడా వేసుకుని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి పకోడీ పిండిలోని వాటర్ అన్నది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. వాటర్ అన్నది ఎక్కువ పట్టదనమాట. ఇలా కలుపుకున్న తర్వాత పిండి చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది. ఇలా రెడీ అయినటువంటి పిండిలోని చేత్తోని ఒకే డైరెక్షన్లోని మూడు నుండి నాలుగు నిమిషాలు బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల పిండి అన్నది లూజ్ అవుతుంది. అంతేకాదు పకోడీ అన్నది లోపల చాలా గుల్లగా వస్తాయన్నమాట. ఇలా కలుపుకునేసరికి చూడండి పిండి అన్నది ఎంత లూజ్ అయ్యిందో కదా. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి గుప్పెడంత కొత్తిమీరను కూడా వేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలుపుకుని ఇలా రెడీ అయినటువంటి పకోడీ పిండిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుని ఆయిల్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే వేడి చేసుకోవాలండి. ఆయిల్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత మనం మిర్చి పకోడీని వేసుకోవటమే అనమాట. వేసుకున్న వెంటనే దీన్ని ఫ్లిప్ చేయొద్దండి. ఆయిల్లో ఉండేటువంటి ఎయిర్ బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత దీన్ని ఫ్లిప్ చేసి రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకొని దీన్ని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అంతేనండి. ఇలా రెడీ అయినటువంటి మిర్చి పకోడీని పిల్లలైతే టమాటా కచ్చప్తో కానీ మైనస్తో కానీ చాలా ఇష్టంగా తింటారనమాట. అంతేనండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా మిర్చి బజ్జీతోని ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయేటువంటి మిర్చి పకోడీని ట్రై చేసి చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.